ఈరోజు ఏ జీవితాన్ని మనం చూస్తున్నా బ్రతుకంతా కష్టాలు, బ్రతుకులో బాధలు, విచారాలు, దుఃఖాలు, కలవరాలు, కలిసి రాపోవటం, జీవితంలో కన్నీళ్ళు, కలతలు. ఏ కుటుంబంలో మనం చూస్తున్నా, ఏ వ్యక్తిలో చూస్తున్నా ఇవి సర్వసాధారణమైపోయినాయి. ఈరోజు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు నీకు విశ్రాంతినివ్వబోతున్నాడు. దేవుడు నీకు విశ్రాంతినివ్వబోతున్నాడు. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. బలహీనుడుగా ఉన్న సహోదరులారా, మీకు బలం కలగబోతుంది. భారముతో ఉన్నవారులారా, మీ బరువును, మీ కాడి బరువును ప్రభు దించబోతున్నాడు. విచారాలతో ఉన్నవారులారా, మీకు విశ్రాంతి కలగబోతుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు.